కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ అయిన శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారికి, కాకినాడ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా గారికి, ఇంకా వేదికను అలంకరించిన పెద్దలందరికీ, నాయకులకు, అధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే నియోజకవర్గం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు కూడా అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఆదేశానుసారం ఈ రోజున ఇక్కడ సర్వసభ్య సమావేశం జరుపుకోవడం జరుగుతుంది. ఈ సర్వసభ్య సమావేశాన్ని ఉద్దేశం గతంలో ఐదు సంవత్సరాలు కూడా సంవత్సరం కాలం అయ్యింది. ఈ రోజు సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అని అనేక పథకాలు అనౌన్స్మెంట్ చేసి ఏ ఒక్క పథకం కూడా అమలు అమలు కాలేదు. తోట రామ్జీ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ మన అధ్యక్షుడు కూడా ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టడం కారణం మనం కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ కార్యక్రమంలో ఏ ఏ ఒక్క పథకం కూడా ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు. ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళి నీకు లక్ష యాభై వేలు రావాలి, నీకు ఒక్క రూపాయి కూడా ఈ సంవత్సర కాలంలో వేయలేదనే విధానం మనం ప్రతి ఒక్క కార్యకర్త దగ్గరికి వెళ్ళి మనం ఇది చెప్పవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి చిన్న మనవి నాది, గత ఐదు సంవత్సరాలు కూడా కార్యకర్త కొద్దిగా నిర్లిప్తతగా ఉన్నారో కాబట్టి మన అధ్యక్షుల వారు ఈ రోజున కార్యకర్తలకు మంచి భరోసా ఇచ్చారు. కాబట్టి రేపు రాబోయే ఇరవై తొమ్మిది ఎలక్షన్లో మన అధికారంలోకి వస్తాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్తకి విలువ ఇచ్చి ముందుకు నడిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నియోజకవర్గ ప్రజలకు అలాగే అధ్యక్షుల వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.